అందరికీ నమస్కారం. Welcome to VRM media దర్శనం ప్రోగ్రాం. ఈరోజు కల్లూరు పట్టణంలో ఉన్నాం. ఇక్కడ అతి పురాతన కాలమైన శ్రీ దాసాంజనేయ స్వామివారి దేవస్థానం ఉంది. ఆ దేవస్థానంలో పేరు బావి అని ఒక బావి ఉంది. ఆ బావి గత 650 సంవత్సరాల క్రితం కాకతీయుల కాలం నాటి నిర్మించినటువంటి బావి. ఈ బావిలో కూడా చాలా విశిష్టత ఉందండి. ఆ లోపల గదులు అవన్నీ ఉన్నవి. వీటి గురించి పూర్తి వివరాలు ఇక్కడ నిత్యం దాసాంజనేయ స్వామి వారికి నిత్య పూజ కాంకర్యాలు చేసే పూజారి గారు ఉన్నారు. ఆయన అడిగి ఆయన మాటలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
మహాగణాధిపతి మహాసరస్వత్యై నమః. ఐం ముహూర్త సుముహూర్తోస్తు సుముహూర్తకాలేన వానాంగ్రహణాం అత్యంత అనుకూలతా ఫలసిద్ధిరస్తు. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ప్రణో దేవి సరస్వతి వాజర్వేభి వాజినీవతి దీనామహి పవిత్రమతు. మహాగణపతి మహాసరస్వతి శ్రీశైల మల్లికార్జున పరబ్రహ్మ కాశీ విశ్వనాథ అన్నపూర్ణ విశాలాక్షి సువర్చలా సహిత దాసాంజనేయ స్వామి దేవతాభ్యా నమః. ఆత్మ నమస్కారం సమర్పయామి. ఆచమ్యం హస్తౌ ప్రక్షాళయ. ఆచమ్యాం కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యా నమః. ఉమామహేశ్వరాభ్యా నమః. శచీ పురంధరాభ్యా నమః. రుంధతి వశిష్టాభ్యా నమః. సీతారామాభ్య నమః. సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో నమః. పునరాచమ్యాం. ఓం కేశవాయ స్వాహ. నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. ఓం గోవిందాయ నమః. విష్ణువే నమః. త్రివిక్రమాయ నమః. వామనాయ నమః. శ్రీధరాయ నమః. శ్రీకృష్ణ పద్మనాభాయ నమః. కృష్ణాయ ప్రద్యుమ్నాయ నమః. నిరుద్ధాయ నమః. పురుషోత్తమాయ నమః. అధోక్షజాయ నమః. నరసింహాయ నమః. అచ్యుతాయ నమః. జనార్దనాయ నమః. ఉపేంద్రాయ నమః. హరయే నమః. శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం తిష్టంతు భూత పిశాచాః యతే భూమి వారకాః యతేషాం విరోధేన బ్రహ్మకర్మ సమారభే.
ఓం భూః ఓం భువః ఓం శుభః ఓం మహః ఓం జనః ఓం తపః సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్వాబ్రహ్మ. మమ అనుకోండి అందరూ కూడా. ఉపాత్త దురితక్షయద్వారా పరమేశ్వర ముద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం మహావిష్ణురాజ్ఞాయ ప్రవర్తమానస్య అద్య బ్రాహ్మణ ద్వితీయ పదార్థే శ్వేతవరహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరత్వర్షే భరత్ఖండే మేరోర్దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే కృష్ణా గోదావరియోర్మధ్య ప్రదేశే సమస్త దేవతో కల్లూరు గ్రామ నివాస దాసాంజనేయ స్వామి దేవాలయ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక చంద్రమానేన శ్రీ ప్రభువాది షష్ఠి నామ సంవత్సర మధ్యే క్రోధి నామ సంవత్సరే ఉత్తరాయణే శిశిర్ ఋతు మాఘమాసే బహుళపక్షే పాడ్యమ్యాం పాడ్యమితిథౌ బృహస్పతి వాసరే మఖా నక్షత్రే శుభయోగే దేవం ఆత్మానం చ సంప్రోక్ష. ఓం స్థిరో భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ స్థిరాసనం జ్యేష్ఠరాజం బ్రాహ్మణం బ్రహ్మణస్పరాణ సపత్ని పత్ని పుత్ర పరివార సమేతం గణపతిమావాహయామి స్థాపయామి పూజయామి. శాంతం పద్మాసనస్థం శశిధరమకుటం పంచవక్త్రం త్రినేత్రం శూలం వజ్రం చ ఖడ్గం పరశుమభయం దక్షభాగే హంసం నాగం పాశం చ ఘంటాతటాకం ప్రళయహుతావహం పాశ అంకుశం వామభాగే ధరంతం నానాలంకారయుక్తస్ఫటికమణినిభం పార్వతీశం నమామి. నమః పార్వతీపదే హర హర మహాదేవ. శ్రీశైలభ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవతాభ్యా నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆవాహనం సమర్పయామి సువర్ణ సింహాసనం సమర్పయామి. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్ఠం వాతామృతం వానరయూథం రామదూతం శిరసా నమామి. దాసాంజనేయ స్వామి దేవతాభ్యా నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆవాహనం సమర్పయామి. సువర్ణ రత్న సింహాసనం సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి. హస్తర్ఘ్యం సమర్పయామి. ముఖే సిద్ధాచూర్యం. ఓం కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. శుద్ధోదక స్నానం. ఓం దచ్చిం యోరా వృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపదే దైవీః స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం తెన్నోऽस्तु దివ్రీः సంచతుష్పదే. ఓం శాంతి శాంతి. ఓహిష్టామయోపవస్తానుభుజ్యే దదాతనः మహేరణాయ చక్షసే యో వస్యోతమో రసః తస్య భాజేతేనः ఉసితీర్విమాతరः తస్మారంగమావహ యస్య క్షయాయ జన్మద ఆపో జనయథా జనః. ఆపోహిష్టామయో భువస్థానుభుజ్యే దదాతనः మహేరణాయ చక్షసే యో వస్యోతమో రసః తస్య భాజీతేనः ఉసితీర్విమాతరः తస్మారంగమావహ యస్య క్షయాయ జన్మద ఆపో జనయథా జనః. మహాగణపతి మహాసరస్వతి శ్రీశైల మల్లికార్జున భ్రమరాంబ కాశీ విశ్వనాథ అన్నపూర్ణ విశాలాక్షి దాసాంజనేయ స్వామి దేవతాభ్యా నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
పవిత్ర పవిత్రోం సర్వావస్థాంగతోపి వా స్మరేత్ పుండరీకాక్షాం సబాహ్యభ్యంతర శుచిః యస్మరేత్ పుండరీకాక్ష పుండరీకాక్షః. నానావిధ పరిమళ పత్ర పుష్పాణి సమర్పయామి. పుష్పైః పూజయామి. దివ్యై నానాగంధైః సుసంయుతం ఆగ్రేయ సర్వదేవానాం దీపోయం ప్రతిగృహీతాం. మహాగణపతి మహాసరస్వతి శ్రీశైల విశాలాక్షి దాసాంజనేయ స్వామి దేవతాభ్యో నమః. ధూపమాగ్రాపయామి. సాధ్యం త్రివర్తి సంయుతం వహినినా యోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్యం తిమిరాపహ. భక్త్యా దీపం ప్రయస్యామి దేవాయ పరమాత్మనే. త్రాహిమాన్ నరకాద్ఘోర దివ్య జ్యోతిర్నమోస్తుతే. దాసాంజనేయ స్వామి దేవతాభ్యో నమః. ధూపదీపానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. యా ఫలనీర్యా ఫలాः పుష్పాయాశ్చ పుష్పీః బృహస్పతి ప్రసూతస్థానో ముంచిత్వగం యజమానస్య మనోవాంఛ ఫలసిద్ధ్యర్థం తుభ్యమహం సంప్రదదే మమ అనుకోండి అందరూ కూడా. సత్యం దత్తేన పరిహించామి అమృతమస్తు అమృతమస్తరణమసి. మహాగణపతి మహాసరస్వతి శ్రీశైల మల్లికార్జున భ్రమరాంబకాశీ విశ్వనాథ అన్నపూర్ణ విశాలాక్షి దాసాంజనేయ స్వామి దేవతాభ్యో నమః. ఉత్తరార్థం నివేదన నిమిత్తం నారీకేళ ఫల చక్కెర సహిత నారీకేళ ఫల నివేదన సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ప్రాణపానవ్యానోదాన సమానాయ స్వాహ. మధ్యే మధ్యే ఉదకం సమర్పయామి. అమృతావదానమసి ఉత్తరోపోషణం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి. పూగీఫలై సకర్పూరనాగవల్లి దళైర్యుతం ముక్తాచూర్ణం సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. దాసాంజనేయ స్వామి దేవతాభ్యో నమః. దక్షిణతాంబూలం సమర్పయామి. నీరాజనం.
సమ్రాజించ విరాజించ భిక్రియాచన గృహే లక్ష్మీరాష్ట్రశ్రియామి శ్రియామాతకం శ్రీజామసి హిరణ్యపాత్రం మధో పూర్ణం దదాతి మధవ్యాసానేతి ఏకదైవ బ్రాహ్మణ ఉపహారతి ఏకదైవ యజమానాయ శ్రేయో దదాతి. అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే సర్వేభ్యः. మహాగణపతి మహాసరస్వ శ్రీశైల మల్లికార్జున భ్రమరాంబ కాశీ విశ్వనాథ పుణ్య విశాలాక్షి దాసాంజనేయ స్వామి దేవతాభ్యా నమః. ఆనందమంగళ నీరాజనం సమర్పయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. రామభక్త హనుమాన్ కీ, రామభక్త హనుమాన్ కీ, రామభక్త హనుమాన్ కీ. రాజాదిరాజాయ ప్రసహ్య సాహినే నమో వయం why శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామ కామహ్య మహిమం కామేశ్వర why శ్రవణో దదాతు. కుబేర why శ్రవణాయ అమృతం బ్రహ్మ భూర్భువస్వాపురం ఈశానః సర్వ విద్యానాం సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రాహ్మణోధిపర్ శివమే అస్తు సదా శివోం. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. రాజాధిరాజాయ విద్మహే వైశ్రవణాయ ధీమహి తన్న కుబేర ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాబలాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. యస్య సర్వజాతరమోక్త్యా పూజా క్రియా దిశోన్యూనం సంపూర్ణతాం యాతి వందే తమచ్యుత మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం ఆంజనేయ స్వామి మయా దేవ అనుకోండి. పరిపూర్ణం తదస్తు తేనయా ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజా చ భగవాన్ సర్వాత్మక సుప్రీత వరదో భూత్వా ఉత్తరే శుభకర్మణి విక్రమస్థితి భవంతో బ్రువంతు. మహాగణపతి మహాసరస్వ శ్రీశైల మల్లికార్జున రమకాశి విశ్వనాథ పూర్ణ విశాలాక్ష దాసాంజనేయ స్వామి దేవతాభ్యా నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి, సువర్ణ సింహాసనం పాదయోః పాద్యం సమర్పయామి, హస్తే అర్ఘ్యం సమర్పయామి, ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి, శుద్ధోదక స్నానం సమర్పయామి, వస్త్రం సమర్ప వస్త్రార్థ పుష్పాక్షతం సమర్పయామి, యజ్ఞోపవీతార్థ పుష్పాక్షతాం సమర్పయామి, నాగవల్లీదళ అష్టోత్తర పూజాం సమర్పయామి, ధూపమాగ్రాపయామి, సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి, వస్త్రార్థ నివేదన చ నారీకేళ ఫల నివేదన సమర్పయామి. నిత్య నివేదనంతం షడ్రసోపచేత మహానివేదన సమర్పయామి, తాంబూలం సమర్పయామి, నీరాజనం సమర్పయామి, సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి, ఆందోళికామావాహయామి, ఛత్రమాచ్ఛాదయామి, చామరం వేజయామి, శక్తోపచార భక్తోపచార రాజోపచార పూజాం సమర్పయామి.
నా పేరు భైరవభట్ల నరసింహమూర్తి. ఈ దాసాంజనేయ స్వామి దేవాలయం ఉండి ఇది గత 650, సుమారు 650-700 సంవత్సరాల కాలం నాటిది ఈ దేవాలయం. ఇది సుమారు 100 సంవత్సరాల క్రితం ఇది పడవబడి ఉన్నది. దీన్ని ఎవరు నిరాదరణకు గురై ఉన్నది. మార్చి 2014 మార్చి 18న రీ ఓపెనింగ్ చేయబడింది. అప్పటి నుంచి ఈ స్వామివారి అత్యంత ప్రతిభతో వైభవం చూపుతూ ప్రజల యొక్క కోరికలన్నీ కూడా నెరవేరుస్తూ ఉన్నాడు. అప్పటి నుంచి కూడా దినదినమా ప్రవర్ధమానంగా విలసిల్లుతూ అనేక మంది భక్తులు ఈ దేవాలయానికి విచ్చేస్తుంటారు. వైజాగ్, నిజామాబాదు, హైదరాబాదు, నూజివీడు, తెలంగాణ నుంచి కూడా అన్ని రాష్ట్రాల నుంచి కూడా చాలామంది, బెంగళూరు, దూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి ఆకుపూజ చేసుకుంటారు. ముఖ్యంగా ఈ దేవాలయం యొక్క విశిష్టత ఏంటంటే ఈ దేవాలయంలో 3 వారాలు ఆకుపూజ ఎవరైతే చేసుకుంటారో వారికి కంపల్సరీగా 100% వారి కోరికలు నెరవేరుతున్నాయి. అలాగే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క భక్తులకు కూడా వారి కోరికలు నెరవేరి మళ్ళీ మళ్ళీ దర్శనం చేసుకుంటుంటారు. ఇక్కడ పూజ చేసిన భక్తులు విదేశాల్లో కూడా ఉన్నారు. అమెరికా, లండన్, కెనడా, ఫ్రాన్స్ ఇలాంటి ప్రతి దేశాల్లో కూడా భక్తులు ఉన్నారు. ఈ స్వామివారి అత్యంత ప్రతిభావంతమైనది. ప్రతి నిత్యం కూడా మంగళవారం ఉదయం 6 గంటల నుంచి 12 గంటల వరకు ఆకు పూజలు జరుగుతూ ఉంటాయి. శనివారం ఉదయం 7 గంటల నుంచి 12 గంటల వరకు నిత్య పూజ జరుగుతుంది. నిత్య నైవేద్యం ఉన్నది కాబట్టి అనుకున్నవన్నీ జరుగుతుంది. ఈ దేవాలయం పూర్తి రాజుల కాలం నిర్మించినది. స్ట్రక్చర్ పాతదే, కాకపోతే పైన రీమోడల్ చేశారు. ముఖమండపం కూడా లేదండి ఈ దేవాలయంకి. తర్వాత భక్తుల యొక్క 2014లో భక్తుల యొక్క విరాళాలు సేకరించి ఆ విరాళాలతో దాతలతోటి ఆ ధనంతో ఈ ముఖమండపం నిర్మాణం జరిగింది. ఆ తదుపరి ఒక సంవత్సరం తర్వాత మళ్ళీ ఈ నూతన మండపం నిర్మాణం జరిగింది. పూర్వం రాజుల కాలంలో నిర్మించినది ఇది. సుమారు 650 సంవత్సరాల క్రితందని భావిస్తున్నాము. ఈ 16 కాళ్ళ రాతి స్తంభాల మండపం అండి. ఇది రాజుల కాలంలో నిర్మించడం జరిగింది. దీనికి లోపల పద్మం ఆకారంతో చెక్కి ఉంటుంది మండపంలో. అలాగే కింద కూడా పద్మం చెక్కబడి ఉన్నది. కాకపోతే శ్రీరామనవమి కళ్యాణోత్సవం ఇక్కడ జరుపుతాము కాబట్టి ఇక్కడ దీనికోసం వచ్చేసి పైన నాపరాయి వేయటం జరిగింది. అందువల్ల ఈ యంత్రం మరుగున పడింది. ఆ విధంగా ఇక్కడ పూర్వమే ఇక్కడ ఒక బావి ఉన్నది. ఈ బావి మూడు వైపులా బావిలోకి దిగటానికి మెట్లు ఉన్నాయి, దిగచ్చు.
ఈ బావికి మూడు వైపులా మెట్లు ఉన్నాయండి. ఇక్కడ పెద్ద వెడల్పు మెట్లు ఉన్నాయి. ఆ మెట్ల దారి నుంచి ఇక్కడ ఫుట్పాత్ ఉన్నది. ఈ ఫుట్పాత్ ద్వారా మధ్యలో రెండు వైపులా కుడి ఎడమ వైపులు ఫుట్పాత్ ఉంది. ఆ ఫుట్పాత్ మధ్యలో మెట్లు ఉన్నాయి. ఆ మెట్లు బావి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఒక తూర్పు వైపు రెండు గదులు, పడమర వైపు రెండు గదులు నిర్మాణం చేయబడి ఉన్నది రాజుల కాలంలో. పూర్వము భక్తుల యాత్రికుల యొక్క వసతి కోసం స్నానం ఆచరించి వస్త్రాలు మార్చుకొనుటకు, భోజనం వంట చేసుకోవడం కోసం రాజుల కాలంలో గదులు నిర్మాణం జరిగింది. పూర్వము ఈ దేవాలయంకు ఒక రథం ఉన్నది. తేరు అంటే రథం. ఆ రథం ఉండటం వల్లే దీనిని ప్రస్తుతం తేరుబావి గుడి అని చెప్పి పిలుస్తారు. తేరుబావి గుడి దాసాంజనేయ స్వామిగా విలసిల్లుతుంది. గతంలో ఇక్కడ మన రథం ఉండేది, 20 అడుగుల రథం. ఆ రథం అంతరించిపోయినది. ఇప్పుడు ఆ రథం అయితే ప్రస్తుతం అయితే రథం లేదండి. ఇక్కడ జంటనాగుల ప్రతిష్ఠ జరిగింది 2015లో. ఈ రావి చెట్టు కింద జంటనాగులు ప్రతిష్ఠ చేయటం వలన కుజదోషం ఉన్న కానీ సంతానం లేని వాళ్ళు కానీ ఇక్కడ ఎంతో ఇక్కడ పూజ చేసుకున్న వారికి 100% కూడా అనుకున్న కోరికలు నెరవేరి వివాహాలు, కళ్యాణాలు, పుత్ర పౌత్రాది సంతానం కలుగుతుంది. కాబట్టి విశిష్టంగా ఇక్కడ ప్రతి నిత్యం కూడా మంగళవారం బాగా విరివిగా భక్తులు ఇక్కడ ప్రదక్షిణ చేసుకొని పూజలు చేసుకుంటూ ఉంటారు. ఇటు చూడండి, ఈ బావిలో పూర్వం కరెంటు విద్యుత్ లేని కాలంలో ఆ గూళ్ళు ఉన్నాయి. ఆ గూటిలో ఆముదంతో దీపాలు వెలిగించేవారు భక్తులు దారి కనిపించటం కోసం. గదులు చూడండి, అక్కడ ఆ రెండు వెంటిలేషన్స్ కనిపిస్తున్నాయి. ఆ మధ్యలో దర్వాజా ఉన్నది. ఆ దర్వాజాలోంచి లోపలికి వెళ్ళొచ్చు. ఆ ముందు రెండు కిటికీలు కనిపిస్తున్నాయి కదా, అది ఒక గదండి. లోపలికి వెళ్ళిన తర్వాత మళ్ళీ పక్కన ఇంకొక దర్వాజా ఉన్నది. అదే విధంగా ఇటు పడమర భాగం కూడా సేమ్ అన్నమాట. ఇటు కూడా రెండు గదులు నిర్మాణం చేయబడింది. ఈ బావి మన తెలంగాణలో ఈ ఖమ్మం జిల్లా కానీ, నల్లగొండ కానీ, సూర్యాపేట కానీ, ఇటు ఆంధ్రాలో ఈ చుట్టుపక్కల ఎక్కడా ఈ రాష్ట్రంలో లేదు ఈ విధమైన బావి. కాబట్టి ఈ బావి ఇక్కడ లోపల ఎల్ ఆకారంలో కనిపిస్తుంది చూడండి. లోపల కూడా ఆ గోడ మధ్యలో ఉన్నది బావి. తూర్పు పక్క పడమర పక్క ఉన్నది ఫుట్పాత్ అన్నమాట. అంటే ఆ పాఠశాలప్పుడు ఆ గదుల్లోకి వెళ్ళి స్నానాలు ఆచరించి బట్టలు మార్చుకోవడానికి, వంట చేసుకోవటం కోసమని ఈ బావిని రాజుల కాలంలో నిర్మించడం జరిగింది.
ఆ మండపం పాత ముఖ మండపం పైన పెయింట్ వేశారండి. అది పాతది మండపం కూడా, ఆ డిజైన్ కూడా అదేను, రాజుల కాలంలోదే 16 కాళ్ళ మండపం అంటారు అది. అక్కడే నిత్యం శ్రీరామనవమి కళ్యాణోత్సవం జరుగుతుంది ఎంతో వైభవంగా. ప్రతి సంవత్సరం కూడా 8,000 మంది తగ్గకుండా భక్తులు ఇక్కడికి వచ్చి ఇక్కడ కల్చరల్ ప్రోగ్రాంలు, లవకుశ ఇలాంటి పౌరాణిక కార్యక్రమాలు కూడా శ్రీరామనవమి రోజు ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు, మధ్యాహ్నం కళ్యాణం సమయం తప్పించి మిగతా సమయం అంతా కూడా కల్చరల్ ప్రోగ్రాం జరుగుతూ ఉంటాయి. ఈ విధంగా ఎంతో వైభవంలో ఉన్నది ఈ దేవాలయం, కన్నుల పండుగగా జరుగుతుంది. ఈ దేవాలయం ఎవరైనా ఈ దేవాలయంకు పూజ చేయించుకోవాలనుకుంటే శనివారం, మంగళవారం ఆకు పూజలు జరుగుతాయండి. విశేషంగా మీరు ఈ దేవాలయంకి రాదలుచుకున్న వారు కల్లూరు బస్టాండ్ నుంచి కప్పలబంధం రోడ్డు ఉంటుంది. ఆ కప్పలబంధం రోడ్లో ఒక 50 మీటర్లు ప్రయాణిస్తే మీకు ఆ దేవాలయం కనిపిస్తుంది. బ్లూ రేకులు ఆర్చి ఉంటుంది. పేరుభావి దేవాలయం అంటే ఎవరైనా చెబుతారు. నా పేరు భైరవభట్ల నరసింహమూర్తి, ఆలయ పూజారిని. నా నెంబరు 9848619522. ఈ నెంబర్కి కాల్ చేసి మీ సందేహాలు ఉన్నా కూడా ఫోన్ చేస్తే నేను సందేహాలు నివృత్తి చేయగలను.